అందువల్ల గుర్తుండదులే అని చెబుతున్నా. వాడికి వచ్చే నెలలో వస్తుంది మళ్ళీ మనకి చిన్నాడిది. అదే మరి ఏమన్నా ఎక్కడన్నా పోయే పోయే అంటే కోసుకోవటమే నెలలో నాలుగైదన్నా.
అసలు లేవే.
లేకపోతే ఏం చేయాలి ఇక? భజన చేయాలి. మళ్ళీ నెలాఖరికి వేజెండ్లో పంపాలి. సేమియా ఉప్మా చేసుకుందామండి. కొంచెం ఎసరు కాగనిచ్చి సేమియా వేసి సేమియాల ఉప్మా. వచ్చే నెల కూడా రాకపోతే ఏప్రిల్ మే జూన్లో వస్తాయా కాయలు?
ఏంది? ఏప్రిల్ నుంచి వస్తాయి మనకి, ఏప్రిల్ చివరి నుంచి.
మార్చి కూడా మార్చిలో కొద్దిగా వస్తాయి ఇలాంటివి మొన్న దాకా.
మార్చిలో వాళ్ళ వరకు రావచ్చు అనుకుంటున్నాను.
వాళ్ళ వరకు వాడికన్నా వస్తే.
వాళ్ళ వరకు కాదు, తోటాళ్ళ వరకు.
తోటాల వరకు వాడికి ఒక ఇదే వాడికి.
వాడికంటే ఫస్ట్ వాళ్ళకే లాస్ట్, వాళ్ళకి లాస్ట్ కాబట్టి.
అందుకే ముందు కోసి రెండు బస్తాలు వాడికి ఇచ్చాం.
ఉంటే కదా, ఉంటే గురించి ఏముంది?
ఎట్లా కూడా ఇప్పుడు దాకా పంపుతా, ఇప్పుడు ఎందుకు గుండనాలు చేసినది. ఇంకా అంతకంటే మనం ఏం చేయలేం. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమోటా వేసి సేమియా ఉప్మా చేద్దాం.
ఈ టమాటా కూడా చిన్న చిన్న ముక్కలు కోసి.
చిన్నయ్యే కోస్తా.
బాగా చిన్నవి.
ఎట్టయినా ఉంటాయిలే పని. మళ్ళీ తడి కూడా ఇప్పుడు ఈ తడేస్తున్నావు, ఇది అయినాక ఆయన తడేసుకుంటాడు. ఆయన వేసినాక మన తడైపోయినాక వెళ్దాం.
మందులకా?
ఆ, మందులు ఉంటాయి కానీ నీకు.
సరే. ఏడుంటే కరెక్ట్గా నెలకేసుకునేటప్పుడు.
అవునులే, అది వరకు కూడా వేస్తున్నావు కొన్ని.
చూద్దాం, అది వరకు మొదట్లో 2 రోజులు వేసినట్టుండ.
అదే ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఇప్పుడు మన
చూద్దాంలే. ఇక అట్ట అనుకుంటే శివరాత్రి వెళ్ళినాక వెళ్ళటమే.
అదే.
సరే, పరిస్థితిని బట్టి.
అంటే ఇప్పుడు మనకి ఇవాళ నిన్న నుంచి చేస్తున్నాం 11, 12, 13, 14, 15,
తళ్ళు బాగా పడాలి ఎండలకి.
16వ తేదీ దాకా మనం చేస్తున్నాం నీళ్లు.
ఎంత తళ్ళేస్తేనో ఈ ఊరు చచ్చేది.
17, 18, 19, 20, 21, 22 దాకా ఆయన వేస్తాడే.
ఎండాకాలం పెద్ద ఊరవు. 22 దాకా వేస్తాడు ఇప్పుడు మొదలుపెట్టి.
ఆ, ఆ,
ఎన్ని రోజులు?
6 రోజులు అయినా 6 రోజులు మనం వేసుకుంటున్నాం.
ఆహా, అదే అదే.
ఇప్పుడు మన 6 రోజులు 16వ తేదీతో అయిపోద్ది.
ఉమ్,
అయిపోతే 17 నుంచి ఆయన వేస్తాడు, 22 వరకు వేస్తాడు.
ఉమ్, ఉమ్,
23, 24, 25, 26, 27, 28, 28 వేసిగానే వెళ్ళొచ్చు మనం.
ఉమ్, ఉమ్. సరే.
లేకపోతే 27 వెళ్ళొచ్చు మనం. 3, 4, 5, 26, 27 రెండు రోజులు చేసి వెళ్ళిపోవచ్చు.
ఆ.
27 వెళ్ళిపోతే చూద్దాం.
ఎప్పటి నుంచి నువ్వు ఇందాక అంది ఊరి నుంచి వచ్చిన కాడి నుంచి ఒకటి అర కోసుకుంటే పోతామని.
ఈ నెలాఖరికి వాళ్ళు ఎవరు.
అదే ఇప్పుడు దాని వాళ్ళకి వెయ్యాలి బేబమ్మ వాళ్ళకి.
అదే అదే 26, 26, 28, 28 శుక్రవారం.
నీళ్ళు కాగినాయి. ఈ నీళ్ళలో వేసి కొద్దిగా ఉడకనిచ్చి సేమియాలు ఉడకనిచ్చి తీయాలి.
ఒకటి శని, ఒకటి శనివారం,
నేను కూడా గుర్తు చెబుతాలే విజయలక్ష్మి, నేను కూడా చాందినికి గుర్తు చేస్తాలే. బట్టలు తీయంగానే మనసు పచ్చలా పెట్టను.
ఇది కూడా శుక్రవారం.
వెనక్కి దాదాపు పడదలే, పడిందంటే ఇరుగుతీలే.
శివరాత్రి 26 కాబట్టి 27 వెళ్తే మనం 28 చూపించుకోవచ్చు. 28 శుక్రవారం.
అట్టాగే నాకు కూడా తాతయ్యకి క్యారేజీ అది పెట్టి పంపాలిలే.
ఉడకబెట్టి మళ్ళీ బాండీలో
వడేయాలి, మళ్ళీ వడేసి బెజ్జాలు ప్లేట్ మీద పెట్టి దాని మీద మళ్ళీ వేసి నీళ్ళు సన్నీళ్ళు పోయాలి మళ్ళీ.
బాండీలోకి వేసుకో. బాండీ ఇదియో బాండీలో కాదు ఉడికేది.
చేసేది బండిలోనే, కాకపోతే దీని మీద వేసి అయ్యి మళ్ళీ కాసిన సన్నీళ్ళు పోయాలన్నమాట.
దాని కూర తీసి ఒక దాంట్లో పెట్టుకోరాదు బాండీలో. అదే బాండీలో కూర తీసి ఒక దాంట్లో పెట్టుకోరాదు.
ఎందుకు ఇంకోటి ఉందిగా బండి, దాంట్లో చేస్తాలే.
ఇంకో బాండీ.
మళ్ళీ ఆ బండిలో కూర తీసి కడగాలిగా.
అదే అదే
సేమియా కొద్దిగా ఉడికినాక వడేయాలన్నమాట.
అవునవును.
వడేసి దాని మీద చన్నీళ్ళు పోయాలి మళ్ళీ కొద్దిగా చుక్క. ఎక్కడ డామును పడేస్తావు అని నాకు భయం.
పడైంది.
నువ్వు ఆ పక్క నుంచి వెళ్ళినప్పుడల్లా
నేను చూస్తే పోతున్నా.
ఎంత చూసినా తగులేదు తెలియదు కదా దగ్గరగా పోయేటప్పుడు.
నీళ్ళు వేసేదా?
సరే వేస్తే వెయ్యేం,
ఏం కదా, వేసే 10 నిమిషాలు అయిందేమో అడుగు.
వాళ్ళు ఇంతకుముందే వేసారు. సరే కొద్దిసేపు ఆగు, నేనైనా వేస్తాలేముంది.
సరే సరే సరే.
ఇప్పుడు నీకు అవసరమైతే లేవా?
ఏముంది కొంచెం.
కొద్దిగా గ్యాప్తో వేస్తుంటేనే మంచిది.
అదే అదే ఒక అరగంట అరగంట తేడాలు ఉంటే
మరీ అమ్మటమ్మట వేసినా మోటార్ హీట్ ఎక్కిపోద్ది.
సాయంత్రం తప్పుడు ఒకళ్ళు, సాయంత్రం తప్పుడు ఇద్దరు బొగ్గులు ఇద్దరు వేసుకున్నా బాగుంటుంది.
అందరం ఎక్కువ నాగలక్ష్మి సాయంత్రం వేస్తుంటుంది.
ఇప్పుడు పొద్దున్న వేసింది ఇవాళ
ఇవాళ పొద్దున్న వేసిందా?
ఆమె వేసిన తర్వాత వీళ్ళు వేసారు.
ఇలా అందరూ అయిపోయినాయి లేకు. ఇప్పుడు ఇంకా సేపు ఉండి నేను వేస్తా.
సరే.
ముగ్గురిది అయిపోయింది వేసుకోవడం. సేమే కొంచెం మెత్తపడంగానే వడేసేస్తే.
ఇంజనీర్ మార్చాలి. 10 రోజులకి ఇంజనీర్ మారిస్తే మార్చి అప్పటి నుంచి ఎవరినైనా ఒకరిని ఎక్కించుకోను.
10 రోజులు ఉంటే అప్పుడు ఎన్నో తారీఖు వస్తుంది? ఇంకా ఇక్కడి నుంచి 10 రోజులు వేసుకుంటే చేసి నాకు 10 రోజులా?
ఇక్కడి నుంచి 10 రోజులు కాదు, 6వ తేదీ నుంచి 16వ తేదీ దాకా.
అందుకే నెలాఖరికి వల్ల ఇదిలే
నెలాఖరికి ఏం ఇబ్బంది లేదు.
పెందలాడు వెళ్ళిపోవటమే కాఫీ తాగి.
పొద్దున్నే ఆటోలకు నువ్వు వస్తే అక్కడి నుంచి నేను తీసుకెళ్తాను.
అంతకంటే అట్ట కాయలకి వెళ్ళిన రోజు టిఫిన్ అక్కడ దారిలో తీసుకెళ్ళచ్చు. నీకు ఇక్కడ పెట్టుకోకుండా పెందలాడు వెళ్ళిపోవడం, పెందలాడు ఒక తెంచుకొని వచ్చి ఇంట్లో పట్టడం అది నేను అనేది.
ఏముందిలే, పార్సల్ కట్టించుకెళ్తే చూద్దాం.
అప్పుడు ఒకటి అప్పుడు ఏం కాదులే.
అంటే పెద్ద కిందకాయలు కూడా మనం ఏరుకున్నా
ఈ మధ్య కొంచెం బాగానే ఉంటుంది, ఇంటికాడ ఉంటున్నా రోజు రావట్లేదు కదా.
అదొకటిను. అప్పుడో ఒకటి అప్పుడో ఒకటి పలసగా ఉన్న కాయలు ఏరుకోవటం అయితే బస్తా అయితే పెద్ద లెక్క ఏమి ఉండదు.
అదే మరి చేయి తగులుతుంటేనే తొందరగా వస్తుంది కాయ కూడా అప్పుడప్పుడు. మళ్ళీ అన్నీ వరుసగా కనపడుతున్నాయి.
వాడు పుట్టినరోజు ఒకటి వస్తుంది మళ్ళీ 6,200 ఇంటికి కట్టాల్సి ఉంటుంది. నేనంటే ఆడు అయితే కాయలు వస్తాయిలే కానీ
వాడికి ఉంటాయి సెప్టెంబర్లో, వాడికి ఉంటాయి.
అప్పుడు అయితే ఇబ్బంది రాదు.
ఉండందల్లా ఈడికే
ఇప్పుడు వీటికి ఇబ్బంది రాదు.
ఏ ఇబ్బంది అయినా పంపాల్సింది తప్పదుగా. పుట్టిన కానీ ఇప్పుడు దాకా చేసాం, ఇక మనం పోయేదాకా.
ఐదేళ్ళ పని పెడుతుంది మళ్ళీ.
పెద్దాళ్ళు అయ్యి వాళ్ళు సంపాదించుకుంటే
వాడు ఉద్యోగాలకు వెళ్ళాక వాళ్ళకి ఇవ్వాల్సిన పని ఉంది.
ఇంకప్పుడు ఎందుకు, ఇంకప్పుడు ఆపేయటమే, ఇంకప్పుడు ఆపేయటమేను.
అదే.
ఇవి వడేసానండి. ఇదిగో దీంట్లో పెద్దాల దాంట్లో కొంచెం ఇప్పుడు ఇక దీంట్లో ఇది చేసుకుంటే ఉల్లిపాయ వేయించుకుంటే ఉల్లిపాయ ఆగనిచ్చి వేసుకోవాలన్నమాట. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం, కొద్దిగా సాల్ట్.
కలపతే బాగుండదేమో అసలు నువ్వు కూడా పెళ్ళికి వెళ్ళకపోతే బాగుండదు.
ఆ? అదే బాగోదేమోనని.
అది ఆలోచన. వాడికి ఒక్కడేగా అందులో.
ఉమ్. లేకపోతే ఏముంది కానీ ఇంకా మళ్ళీ ఇంకొకళ్ళు కూడా లేరుగా చేయటానికి.
ఇప్పుడు నేనేది ఇద్దరుంటే అప్పుడు రాలేకపోయాంలే అని వెళ్ళొచ్చు.
ఉమ్.
వాడు ఒక్కడైనప్పుడు చెప్పినప్పుడు మనం బాగుండదు.
అప్పటికి మన వరకే చెప్పింది, పిల్లలకు కూడా చెప్పలే.
అదేలే, తప్పకపోవటం మేలులే. వాడు ఏం చేస్తాడు అసలు వాళ్ళ కొడుకు?
ఆ?
వాళ్ళ కొడుకు
ఆడు ఉద్యోగం చేస్తున్నట్టున్నాడు.
ఆ భార్య
మొత్తాన్ని ఆ అమ్మాయి కూడా ఎక్కడో చేస్తుంది ప్రైవేటుగా.
ఉద్యోగమేనా?
ఇద్దరు బాగానే కష్టపడి ఆయన చదివించారు.
ఆ, ఆ, అవునులే.
వాడికి ఉద్యోగం వచ్చింది. ఆ పిన్ని బాగానే కష్టాలు పడింది ఆయనతో.
అవును, సోదాడు అతను. మా మా అమ్మమ్మకి అతను చుట్టమే వాళ్ళు.
కృష్ణా జిల్లా ఇవ్వకూడదు పిల్లల్ని అనేవాళ్ళు అంట ఆ పిన్నిని ఇచ్చి నాకే.
పునాది పాడు.
అదే అదే.
ఆయనకి నీళ్లు కూడా మంచినీళ్ళు బావిలో తెచ్చిమనేవాడు నీళ్లు
ఆ, పోసుకోవడానికా?
స్నానం చేయటానికి.
క్లాసుగా మెయింటైన్ చేసేవాడా?
సో దాడుస్తూ మధ్యలో ఉద్యోగం కూడా పోయింది అనుకుంటాను.
ఆ, ఆ.
కండక్టర్లు చేసేవాడు. అది మధ్యలో ఎందుకు పోయిందో మరి.
బుల్లా అమ్మమ్మ ఎప్పుడు అంటా ఉండేది, కృష్ణా జిల్లా వాళ్ళకి ఇవ్వకూడదు పిల్లల్ని, మోసం చేస్తారని.
ఆ, అదేలే. మిగిలిన వాళ్ళు మిగిలిన వాళ్ళు ఎవరో పెద్ద ఇది కాదు కానీ ఇతను పెద్ద ఈ వెంకటేశ్వర తక్కువ మంచివాడేం కాదు.
ఆ, వాళ్ళు సంపాదించింది ఏం లేదు కానీ రేట్లు పెరిగినాయి పొలాలకి.
అవును
మంచి రేట్లు వచ్చినాయి రోడ్లు ఎమ్మటి కాటానా సెంటరు.
అవును అవును. అయ్యో, వాళ్ళకి కూడా ఒక పిల్లాడు చనిపోయి.
అవును. ఆ మనవరాలకు కూడా మరి పెళ్లి చేశారో లేదో మనకు చెప్పేవాళ్ళు నేను చేసినట్టయితే.
అదే అదే.
జాబ్ చేస్తుంది అన్నారు మనవరాలు.
చేస్తుందా?
ఇంజనీరింగ్ అయిపోయి.
ఆ, ఇల్లు రెండు పోర్షన్లు ఉంటుందా ఇద్దరు ఉండటానికి? రెండు పోర్షన్లు ఉంటుంది ఇల్లు.
ఇల్లు మరి 2 పోర్షన్లు, ఇద్దరు కొడుకులకి చెరొక పోర్షను.
ఆ, అదే ఈమె ఎవరిలో ఉంటుంది, ఏ కోటర్లో?
ఏ ఈ ఇద్దరిలో ఇద్దరు పెడుతుంటారు అనుకుంటా టయానికి.
అదే.
ఏముంది పంచలో కూర్చుని ఉంటుంది ఎప్పుడు.
ఆహా.
ఎవరో ఒకళ్ళు అందులో ఇప్పుడు చేసే పొజిషన్ కూడా లేదుగా.
రేపు వెళ్ళి చూసి వచ్చేటప్పుడు ఆ రాకపోతే కనుక నారాకోట దిగింది.
చూద్దాం.
ఇప్పుడు పోయేటప్పుడు అంటే ఆమె చూసి ఆడకెళ్ళి వచ్చేటప్పుడు ఏముంది, బస్సులో నారాకోట ఆ ఇల్లు కూడా గుర్తుండదు నీకు. గుర్తుందా ఇల్లు?
నాకు ఇల్లు కూడా గుర్తుండి చావదు నాకు ఒక్కదానికైతే.
అదే ఇదో పెద్ద బాధ.
ఎవరైనా తోడుంటే తప్పితే.
అది కాదే, అసలు ఒకసారి చూసినప్పుడు ఇల్లు గుర్తు కూడా ఉండదు. ఎందుకు మళ్ళీ ఏమో యూట్యూబ్ ఛానల్ చేస్తాను.
మరి అదే మరి
నీ ఫోన్ నెంబర్ నీకు గుర్తులేదు.
ముసలామ పళ్ళు లేని ముసలామ చేస్తుంటే
తెలిసింది లేవే. అసలు ఒకసారి చూడంగానే ఇల్లు ఫలానా అని తెలియదు.
ఎట్టా ఒకటి తెలుసుకుని పోతాలే. పోదలుచుకుంటే నీదొకటి పోదలుచుకుంటే ఎవరినో ఒకళ్ళని అడిగైనా బోనాడా బాగానే వాళ్ళ ఇంటి పేరు నాసరా, నాసర్ బుల్లయ్య వాళ్ళ మామ పేరు.
తెలియదేమో నాకు. తెలుసా అది? ఆ?
వాళ్ళ మామ పేరు నాసర్ బుల్లయ్య.
ఆ పక్కనే ఎన్టీఆర్ బొమ్మ ఉంటుంది ఆ ఇంటికి దగ్గర.
అవును, అడిగితే ఎవరో ఒకళ్ళు చెబుతారు, లేదేళ్ళు ఆమెను ఇచ్చారు రాజ్యలక్ష్మి అంటే. అక్కడ అందరికీ ఈ మధ్య ఆరోగ్యం బాగోట్లేదు కాబట్టి తెలుసు.
అంటే సెంటర్ దగ్గర నుంచి వెనక్కి రావాలి బాగా.
బాగా లోపలికి మనూరెళ్ళే రూట్లోకి పోవాలి బాగా, నాకు తెలుసులే.
వెనక్కి రావాలి. అది అంటే అక్కడ ఆడ ఎన్టీఆర్ బొమ్మ ఉంటుంది. ఆ దగ్గరికి వెళ్ళి ఎవరిని అడిగినా చెబుతారు నీకు అది. ఆ బొమ్మ దగ్గరికి వెళ్తే చాలు.
వెళ్ళే మార్గం ఉంటే వెళ్తా.
అదే.
ఇల్లు ఎందుకు తెలుసుకోలేము, ఎట్టా కూడా తెలుసుకోవచ్చు అసలు.
వెళ్ళి వచ్చేటప్పుడు ఎవరిని కలిశారనుకోవే, ఎవరు సుధాకర్ కానీ అట్లాంటి వాళ్ళు ఎవరిని కలిస్తే ఏమంటే వస్తా, ఆడ దిగి ఒకసారి చూసి వస్తే అయిపోతుంది.
అక్కడ దిగేసేయాలి ఇక. సుధాకర్ వాళ్ళు కూడా వస్తారు, రాకుండా ఎందుకుంటారు?
అదే నేను చెప్పాను, సుధాకర్కి చెప్పకుండా ఉండవులే.
ఎవరో ఒకళ్ళు సుధాకర్ వచ్చే పని అయితే నన్ను దించమంటాలే.
అదే నేను చెప్పేది. మొన్న నన్ను కూడా ఆడే దించాడు.
దించుతారులే, సుధాకర్ ఎప్పుడైనా అవకాశం ఉంటే దించుతాడు.
ఆ అమ్మాయికి తెలుసు, ఆ అమ్మాయికి ఇట్లా చేయమని చెప్పు. ఇప్పుడు నువ్వు చేస్తున్నావు చూడు, అట్లా చేయమని ఆ అమ్మాయిని కూడా. కవిత చేయమని.
అరుణా చేయాలంటే చేస్తుంది ఆ అమ్మాయి, మిగిలిన వాళ్ళ మీద నమ్మకం ఉండదు కదా నాకు.
అదే అదే ఆ అమ్మాయి పర్వాలేదు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.